అన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణం సంవత్సర దీక్షగా ప్రారంభం చేసుకున్నాం. భృగువారే శతం ధీమాన్ పఠేద్ వత్సర మాత్రకం ఐశ్వర్యమవాప్నోతి కుబేర ఇవ భూతలే అన్నట్టుగా మనకు ఫలసిద్ధిలో అంతా పరాభవ నామ సంవత్సరం వరకు ఉండి మన విశ్వావసు నామ సంవత్సరంలో ప్రారంభం చేశాం. అలా ఒక్కొక్క శుక్రవారం ఇలా నూట ఎనిమిది సార్లు లక్ష్మీ అష్టోత్తర నామ స్తోత్ర పారాయణాన్ని మనం ప్రారంభం చేసుకున్నాం. ఈ రోజు ఇక్కడ విశేషంగా మనం శ్రీరంగనాథుని ఉదయం కూడా విశ్వరూప దర్శనం సేవించుకొని అమ్మవారి దగ్గర ఆజ్ఞ తీసుకుని ఈ పూట మనం ప్రారంభం చేసుకున్నాం. ఇక పారాయణాన్ని ప్రారంభం చేసుకుందాం. నూట ఎనిమిది సార్లు అంటే ఒక పది సార్లు కాగానే మనం స్వామికి అమ్మవారికి ఒక ఫలం నివేదన చేస్తూ హారతినిచ్చి అలా పదకొండు సార్లు పదకొండు ఆహుతులుగా చేసుకొని మధ్యాహ్నం వరకు పూర్తి చేసుకొని అమ్మ కటాక్షాన్ని పొందుదాం. స్వామి శ్రీరంగనాథుడు పంచరూపాల్లో మనకు కనిపిస్తాడు. శ్రీరంగనాథుని చూశారా? ముందుగా మనం పాదాలు సేవించాలి. అక్కడికి వెళ్ళగానే పాదాలను చూడండి అంటారు స్వాములంతా. పాదాలను సేవించి తర్వాత శిరపర్యాంతాన్ని సేవించాలి. మనకు శిరోభాగంలో పరమపదం ఉంటుంది, వైకుంఠనాథుడు ఉంటాడు. శిరోభాగంలో రంగనాథుడు పడుకొని ఉంటాడు కదా, ఆ శిరోభాగంలో వైకుంఠనాథుడు ఉంటాడు. ముఖంలో క్షీరాబ్దినాథుడు, పాలసముద్రంలో ఉండే క్షీరాబ్దినాథుడు వేంచేసి ఉంటాడు. ఇక మూడవ రూపం బాహులలో, చేతులలో శ్రీరాముడు శ్రీకృష్ణుడు విభవావతారంగా ఉంటాడు రంగనాథునిలో. నాలుగవ రూపం అంతర్యామిగా లోపల మన హృదయంలో ఉండే అంతర్యామి రూపమే శ్రీరంగనాథుని రూపంలో హృదయంలో ఉంటాడు. అది నాలుగవ రూపం. ఇక ఐదవ రూపం కనుక ముందు మొత్తం రంగనాథుడు అర్చామూర్తిగా మనకు దర్శన భాగ్యాన్ని కలగజేస్తున్నాడు. ఆ దర్శన భాగ్యాన్ని ఇవాళ మనం దేనిలో చూశాం? విశ్వరూపంలో సందర్శించుకున్నాం. శ్రీరంగనాథుడు భోగ మండపంలో వేంచేసి ఉన్నాడు. తనంతట తాను వేంచేసిన ఆలయాలు ఎనిమిది. ఒకటి మొదటిది శ్రీరంగం, రెండవది తిరుమల, మూడవది శ్రీముష్ణం, నాలుగవది వానమామలై, ఐదవది ఐదవది నైమిషారణ్యం, ఆరవది పుష్కరం, ఏడవది బద్రీనాథ్, ఎనిమిదవది సాలగ్రామం.
ఈ నాలుగేమో శ్రీరంగం, తిరుమల, శ్రీముష్ణం, వానమామలై విగ్రహ రూపంలో వేయించేసి ఉంటాడు. నైమిషారణ్యం వన రూపంలో, పుష్కరం జల రూపంలో, బద్రీనాథ్ పర్వత రూపంలో, సాలగ్రామం సాలగ్రామ మూర్తి రూపంలో వేయించేసి ఉంటాడు. ఈ ఎనిమిది మోక్షప్రదాయానికి సం సంబంధించినవి. ఈ ఎనిమిదిని సేవించుకుంటే మనకు మోక్షం లభిస్తుంది. అటువంటి మోక్ష ప్రధానమైంది మొదటిది శ్రీరంగం. రామానుజుల వారు ఐదు రూపాల్లో ఉంటారు. ఒక రూపం ఇది. ఏం రూపం ఇది? శరీర రూపం. రెండవ రూపం శ్రీపెరుంబూదూరులో ఆత్మరూపం. మూడవది మేలుకోటలో అభిమాన రూపం. నాలుగవది తొండనూరులో సూక్ష్మ రూపంగా ఉంటాడు ఆదిశేషుడి రూపంలో. మనం హారతి ఇస్తుంటే కళ్ళు ఎర్రగా ఆదిశేషుడి కళ్ళులాగా కనిపిస్తాయి. మాకు అక్కడ ప్రత్యక్షం. మేము వెళ్ళినప్పుడు ఆదిశేషుడు కూడా మాకు ప్రత్యక్షం అయ్యారు. నాలుగు నాలుగు చోట్ల ఆనందం కలుగుతుందట. ఈ నాలుగు ఏమిటి? గోదావరి నది దగ్గర గుహుడు నావ ఎక్కినప్పుడు అప్పుడు ఆనందం కలుగుతుందట రామచంద్రుడు. అలాగే పంపా నది తీరం దగ్గర కిష్కింధా నగరంలో ఆంజనేయుడు కనిపిస్తే అప్పుడు ఆనందం కలుగుతుంది. ఇక మూడవది సముద్ర తీరంలో ఆకాశంలో నిలబడి విభీషణుడు శరణాగతి అడిగితే అప్పుడు ఆనందం కలుగుతుంది. ఇక నాలుగవది తన అందరం ఇలా గోష్ఠిగా పారాయణం చేసుకుంటే స్వామికి ఆనందం కలుగుతుంది. అటువంటి ఆనంద పరమాత్మ శ్రీరామచంద్రుడు. శ్రీరంగనాథునికి మేలుకొలుపు పాడింది ఎవరు? తొండరడిపొడి ఆళ్వారు. అందరు ఆళ్వార్లు శ్రీరంగనాథుని ప్రార్థించారు. తొండరడిపొడి ఆళ్వారు ఒక శ్రీరంగనాథుని తప్ప ఇవన్నీ కీర్తించలేము. అటువంటి వైభవంగా మనం ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో తిరుపల్లి అనే పాశురాలను మనం అనుసంధానం చేసుకుంటున్నాం. తొండరడిపొడి ఆళ్వారు అనుగ్రహించినది. అటువంటి అనుగ్రహం మనకి కూడా లభించింది. ఆళ్వార్లు ప్రతిరోజు ప్రయాణం అవుతున్నారు. ఆయన పేరేంటి? కులశేఖర ఆళ్వార్లు. దృశ్యతే యస్య నగరే రంగయాత్ర దినే దినే అంటూ ప్రతిరోజు రావాలని పాపం ప్రార్థన చేసేవారు. ఎవరో భాగవతోత్తములు రాగానే వారికి మర్యాదలు చేసి అక్కడ ఉండిపోయేవారు. అలాగే ప్రతి సంవత్సరం రావాలనుకుంటున్నారు వేకనూరు భక్తులందరూ కూడా. ఎప్పుడూ రాక రాలేదు అని చెప్పేసి అనుకున్నారట. ఈ సంవత్సరం మన లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర వైభవం వల్ల నీలాదేవి గారు మనందరినీ కూడా తీసుకుని రావటం, రంగనాథుని సేవించడం చాలా విశేషం. రంగనాథుని సేవించాలంటే ఒక్కసారైనా అరవై ఏళ్ళు దాటితే వాళ్ళ పేరు తీసేస్తారట. అందుకోసం అరవై ఏళ్ల లోపు తప్పనిసరిగా సేవించి తీరాలి రంగనాథుని. ఏ ఆలయం వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ రంగనాథుని మాత్రం జీవితంలో ఒకసారైనా సేవించాలి, దర్శించాలని ఒక శాసనం రాసిపెట్టారు. ఆ విధంగా మనమంతా సేవిస్తున్నాం. ఎవరైనా సేవించకపోతే వాళ్ళని కూడా సేవించి తరింపజేయండి. జై శ్రీ భగవద్ రామానుజులు ఎన్ని రూపాయలు అనుకున్నాం? ఐదు రూపాయలు అనుకున్నాం. ఎన్ని రూపాయలు చెప్పుకున్నాం? ఐదో రూపం ఏదైనా అడగలేదు. నాలుగు రూపాయలు చెప్పుకున్నాం. మొదటిది శ్రీరంగం, రెండవది శ్రీపెరంబూరు, మూడవది మేల్కోట, నాలుగవది తొండనూరు, ఐదవది కొండనే మన చిన్నజీయర్ వారు పెద్దగా ప్రతిష్ఠ చేశారు. ఎన్ని ఎన్ని అడుగులు ఎత్తు?
రెండు వందల అరవై అడుగులు, రెండు వందల అరవై, రెండు వందల పదహారు.
రెండు వందల పదహారు అంత ఎత్తు విశ్వరూపంలో చూపిస్తున్నాడు మనకు స్వామివారు. చుట్టూ నూట ఎనిమిది సన్నిధులు, మధ్యలో భగవద్ రామానుజుల వారు, అందులో నూట ఇరవై ఇరవై కిలోల సువర్ణంతో చేసిన రామానుజుల వారిని కూడా ప్రతిష్ఠ చేశారు. అదే విశ్వరూపం, అదే ఐదవ రూపం. ఆ రూపాన్ని మనం ఎప్పుడైనా సేవించుకోవచ్చు. ఇటు తిరిగి చూడలేమనే ఉద్దేశం చేత స్వామివారే స్వయంగా నూట ఎనిమిది సన్నిధులను ఏర్పాటు చేశారు మన కోసం. అందుకోసం అక్కడికి వెళ్ళి నూట ఎనిమిది సన్నిధులు సేవించుకుంటే చాలు, మనం అంతటా అన్ని సన్నిధులు సేవించుకున్నంత భాగ్యం.